అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఈరోజు తెలుగులో ఉన్నటువంటి కొన్ని అద్భుతమైన పద్యాలను భావంతో సహా మనం నేర్చుకుందాం. చూడండి. కష్టపెట్టబోకు కన్న తల్లి మనసు, నష్టపెట్టబోకు నాన్న పనులు, తల్లిదండ్రులన్న దైవ సన్నిభులురా లలిత సుగుణ జాల తెలుగు బాల. అంటే ఏంటిది? కష్టపెట్టబోకు కన్న తల్లి మనసు అంటే మన కన్న తల్లి మనసును మనం ఎప్పుడూ కష్టపెట్టకూడదు. నష్టపెట్టబోకు నాన్న పనులు, నాన్న చేసే పనులకు నష్టాన్ని తీసుకొని రాకు. ఎందుకంటే నాన్న మన కోసం ఎల్లప్పుడూ కష్టపడుతూ మనము మంచి మార్గంలో నడవడానికి దోహదపడతాడు. కాబట్టి నాన్న చేసే పనులకి ఎప్పుడూ నువ్వు నష్టాన్ని తీసుకొని రాకు. ఎందుకు? తల్లిదండ్రులన్న దైవ సన్నిభులురా, తల్లి తండ్రి ఇద్దరు మనకు దైవంతో సమానం. దైవ సన్నిభులురా అంటే మనకి దేవుడితో సమానము. లలిత సుగుణజాల తెలుగు బాల. ఇది ఈ పద్యం యొక్క భావం. మళ్ళీ ఒకసారి చూడండి. కష్టపెట్టబోకు కన్న తల్లి మనసు, నష్టపెట్టబోకు నాన్న పనులు, తల్లిదండ్రులన్న దైవ సన్నిభులురా లలిత సుగుణజాల తెలుగు బాల. అంటే కన్న తల్లి మనసుని కష్టపెట్టద్దు, నాన్న చేసే పనులకి నష్టాన్ని తీసుకురావద్దు. వాళ్ళు ఇద్దరు కూడా మనకి దైవంతో సమానము. రెండవ పద్యం చూడండి. ప్రభువు పూజలందు పట్టణం మందు, రాజు పూజలందు రాజ్యమందు, చదువుకొన్న వాని జగమెల్లం పూజించు లలిత సుగుణజాల తెలుగు బాల. ప్రభువు పూజలందు అంటే ప్రభువైన వాడు తన పట్టణంలో, తర్వాత రాజు పూజలందు రాజ్యమందు. ఏముంది? రాజును రాజ్యంలో గౌరవిస్తారు. పూజ అంటే ఇక్కడ గౌరవము, అందరూ కూడా గౌరవిస్తారు. ఎక్కడ గౌరవిస్తారు? రాజును రాజ్యంలో గౌరవిస్తారు, ప్రభువును పట్టణంలో గౌరవిస్తారు. అలాగే చదువుకున్న వాణ్ణి జగమెల్ల పూజించు, కానీ చదువుకున్న వానిని ప్రపంచమంతా పూజిస్తుంది అని ఈ పద్యంలో చెప్పాడు. మీకు బాగా అర్థమైంది అనుకుంటాను. ప్రభువు పూజలందు పట్టణమందు, ప్రభువును పట్టణంలో మాత్రమే గౌరవాన్ని అందుకుంటాడు. రాజు పూజలందు రాజ్యమందు, రాజు రాజ్యమందు పూజలు అందుకుంటాడు అంటే గౌరవించబడతాడు. చదువుకున్న వాణ్ణి జగమెల్ల పూజించు అంటే చదువు సంధులు బాగా వచ్చిన వాణ్ణి ఈ జగత్తంతా కూడా, ఈ లోకమంతా కూడా పూజించబడుతుంది అంటే గౌరవించబడతాడు. చూడండి మూడవ పద్యము. సాధు సంగమమును సామాన్యుడను కూడా మంచి గుణమును గ్రహించుచుండు, పుష్ప సౌరభంబు పొందదా దారంబు లలిత సుగుణజాల తెలుగు బాల. సాధు సంగమము సామాన్యుడను కూడా మంచి గుణమును గ్రహించుచుండు అంటే ఏంటిది? సాధు సంగమం అంటే మంచి వాళ్ళతో స్నేహం చేసిన చెడ్డవాడికి కూడా ఏం ఏం వస్తుంది? మంచి గుణాలు అబ్బుతాయి, వాడికి అలవడతాయి ఆ విధంగా. అంటే మంచి వాళ్ళతో కూడి ఉన్నాడు కాబట్టి వాళ్ళు చేసే మంచి పనులను చూసి సామాన్యుడు కూడా ఏం చేస్తాడు? మంచి గుణములు గ్రహించుచుండు అంటే వాళ్ళ దగ్గర నుండి ఇతను కూడా మంచి గుణాలను తెలుసుకుంటాడు, గ్రహిస్తాడు. పుష్ప సౌరభంబు పొందదా దారంబు. చూడండి ఎంత మంచి వివరణ ఇచ్చాడు. పుష్ప సౌరభంబు, పుష్పాల యొక్క సువాసనను పొందదా దారంబు. దారంతో మనం పువ్వులను అల్లుతాం కదా, కుచ్చుతాం, లేకుంటే ఆ దారానికి పువ్వుల సువాసన కూడా అంటుతుంది కదా. అంటే సాధు సంగమమున సామాన్యుడు కూడా మంచి గుణములను గ్రహించుండు. అంటే మంచి వాళ్ళతో చేరినంత మాత్రాన ఒక సామాన్యుడికి మంచి గుణాలు అబ్బినట్లుగా పుష్ప సౌరభంబు పొందదా దారంబు అంటే ఏంటిది? పుష్ప సౌరభం, పుష్పాలతో కూడిన దారానికి కూడా ఆ వాసన అంటుతుంది కదా. అంటే పుష్పాలను కుచ్చిన దారానికి ఏ విధంగా అయితే సువాసన అబ్బుతుందో మంచి వాళ్ళతో తిరిగిన సామాన్యునికి ఆ విధంగా మంచి గుణాలు కూడా అబ్బుతాయి అని ఈ పద్యం ద్వారా తెలియజెప్పాడు. ఇంకొక పద్యం, జనుల కొరకు ధర్మశాలలను కట్టించి బీద సాధనెంతో యాదరించి పేరుగన్న కర్మ వీరుడే మృతజీవి లలిత సుగుణజాల తెలుగు బాల. అంటే ఏంటిది? జనుల కొరకు ధర్మశాలలు కట్టించి ప్రజల కొరకు ఏం చేశారు? ధర్మశాలలను కట్టించి బీద సాధలను ఎంతో ఆదరించి, బీద సాధలంటే ఎవరు? పేదవాళ్ళను బాగా ఆదరించి, ఆదరించి అంటే వాళ్ళను ఆదుకొని రక్షించి కాపాడి, పేరుగన్న కర్మ వీరుడే మృతజీవి, పేరు పొందినవాడే చనిపోయినా కూడా ఎప్పటికీ బ్రతికే ఉంటాడు అని ఈ పద్యం ద్వారా మనకి చెప్తున్నాడు. చూడండి మళ్ళొకసారి, జనుల కొరకు ధర్మశాలలు కట్టించి బీద సాధన ఎంతో ఆదరించి, అంటే ప్రజల కోసము ధర్మశాలలను కట్టించి బీద సాధన ఎంతో ఆదరించి బీద బీదలను పేదలను అందరినీ కూడా ఎంతో ఆదరించిన వాడు పేరుగన్న కర్మ వీరుడే మృతజీవి. అంటే మృతజీవి అని అంటే చనిపోయిన తర్వాత కూడా బ్రతికి ఉన్నవాడితో సమానము. ఇగో ఈ పద్యాలు కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.